Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఒక దశలో బీజేపీ భూమికు రాష్ట్రంలో ఆ పార్టీ అధికారంలోకి వస్తుందా అన్న అనుమానాలు కూడా కలగపోలేదు సగటు మనిషికి. సో మా ఎమ్మెల్యే పోయినా KCR ఉంటే చాలు అనుకున్న ప్రజలు ఆలోచనలకు తోడు స్వయంకృత అపరాధాలు, కొందరు ఎమ్మెల్యేల తీరుతో ఇంకా బీఆర్ఎస్ ఓడిపోయి అనూహ్యంగా Congress అధికారం చేపట్టింది. ఆరు గ్యారంటీలు, ఎన్నెన్నో హామీలు, మార్పు అంటూ అన్ని వర్గాల ఓటర్లు ఆకట్టుకుంది. ప్రజాపాలన అంటూ ఊదరగొట్టింది. తీరా తొమ్మిది నెలల్లోనే ప్రజా వ్యతిరేకతను మూటకట్టుకుంది. ఒంటెద్దు చేలో పడ్డట్టు రేవంత్ రెడ్డి తీరుతోనే అనాలోచిత నిర్ణయాల వల్లనో కానీ మొన్నటి దాకా Congress సర్కార్పై తీరుపై చూద్దాం, ఇప్పుడే కదా అధికారంలోకి వచ్చింది అన్న ఆలోచనలో ఉన్న వారంతా ఇప్పుడు విమర్శలు దిగుతున్నారు. ఓవైపు అరకొర రుణమాఫీ, రైతు భరోసా ఊసలేకపోవడం, ఆడబిడ్డలకు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చలేకపోవడంపై ఆయా వర్గాల ప్రజలు గుర్రుగా ఉంటే, కొన్ని రోజులుగా హైడ్రా, మూసి డెవలప్మెంట్ అంటూ Congress ప్రభుత్వం చేస్తున్న నిర్వాకంపై అందరిలో ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పేరిట పేదల ఇండ్లను కూలదోసి వారిని రోడ్డును పడేయటం, మరోవైపు పేదల కట్టాలకు కేవలం నోటీసులతో సరిపెట్టడం తీవ్ర విమర్శలకు దారితీసింది. ఇలాంటి ప్రజా వ్యతిరేకత విధానాలతో ముందుకు పోతున్న రేవంత్ రెడ్డి కంటే KCR బెటర్ అన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మూసీ డెవలప్మెంట్ ప్రాజెక్టు పేరిట పేదల నివాసాలను కూల్చడం, తమ ఇంటిని ఎక్కడ కూల్చుతారో అని ఓ మహిళ బలవన్మరణానికి పాల్పడటం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. హైడ్రాతో సాగుతున్న బుల్డోజర్ రాజ్యంపై బీఆర్ఎస్ జంగ్ మొదలెట్టింది. సో నిరుద్యోగం సమస్యలు, రుణమాఫీ, గురుకులాల సమస్యలు, ఇలా ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకుండా చేజిక్కించుకునే పోరాటం చేస్తుంది బీఆర్ఎస్. తెలంగాణ భవన్ తలుపులు తెరిచి హైడ్రా మూసీ పరివాహక బాధితులకు భరోసా కల్పిస్తుంది. శాంతి భద్రతల నుంచి ప్రస్తుత హైడ్రా కూల్చివేతల దాకా ప్రతి అంశంపైన బీఆర్ఎస్ గట్టిగా గళం వినిపిస్తున్నా ఎందుకో బీజేపీ మాత్రం వెనకబడిపోయింది. సో హైదరాబాద్ నగరంలో బీజేపీ కార్పొరేటర్లు ఎక్కువే ఉన్న దూకుడు మాత్రం తక్కువగా కనిపిస్తుంది. బీజేపీ కేంద్రంలో ఒకలా రాష్ట్రంలో ఒకలా ఉందని బీఆర్ఎస్ చేస్తున్న విమర్శలకు ఆ పార్టీయే అవకా అవకాశం ఇస్తుందని చెప్పాలి ఒక రకంగా. సో సీఎం రేవంత్ రెడ్డికి బీజేపీ అధిష్టానం అండ ఉందనే ఆరోపణలకు ఇటీవలి పరిణామాలు మరింత బలం చేకూరుస్తున్నాయి. బీజేపీ నుంచి ఒక్క ఏలేటి మహేందర్ రెడ్డి తప్ప వేరెవ్వరూ Congress సర్కారును విమర్శించకపోవడం పలు అనుమానాలకు దావిస్తుంది. బీజేపీకి సరైన సారథి లేకపోవడం వల్ల Congress ప్రభుత్వంపై పెరుగుతున్న వ్యతిరేకత అనుకూలంగా మలుచుకోలేకపోతుందనే అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. రేవంత్ రెడ్డి పాలనపై మంత్రుల శాఖలపై పట్టు లేకపోవడం, ఇంకా ఎన్నికల్లో ఇచ్చిన అడ్డగోలు హామీలు అమలు చేసే పరిస్థితి లేకపోవడం, ఈ క్రమంలో లక్షన్నర కోట్లతో మూసీని అభివృద్ధి చేస్తామని కంకణం కట్టుకోవడం, మూసీ పరివాహక ప్రాంత ప్రజలపై కూల్చివేతలు కత్తులు నూరడం, ఇప్పటికే హైడ్రా సాగించిన కూల్చివేతల సందర్భంగా బాధితుల ఆర్తనాదాలు, ఏడుపులు, పెడబొబ్బులు సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడంతో ప్రభుత్వంపై ప్రజల్లో అప్పుడే తీవ్ర వ్యతిరేకత వచ్చింది. సో నీటి వనరుల ఎఫ్టీఎల్ పరిధుల్లో పెద్దల ఆవాసాలు ఇంకా బహుళ అంతస్తులు వదిలేసి పేదల ఇండ్లను కూల్చివేస్తున్న తీరు జనంలో వ్యతిరేకత పెంచుతుంది. సో Congress పార్టీ కార్యకర్తలు, నాయకుల్లోనూ రేవంత్ రెడ్డి తీరుపై అసంతృప్తి పెరుగుతున్నట్టుగా తెలుస్తుంది. పాలనా వ్యవహారాలపై పట్టున్న బీఆర్ఎస్ ముఖ్య నేతలు కేటీఆర్, హరీష్ రావు, మాజీ మంత్రులు Congress సర్కారును వీలు చిక్కినప్పుడల్లా డిఫెన్స్లో పడేస్తున్నారు. బీజేపీకి వివిధ అంశాలపై అవగాహన లేకనో లేదా ఎందుకులే అన్న నిర్లిప్తతనో, హైకమాండ్ నుంచి వచ్చిన ఆదేశాలు లేక రేవంత్ రెడ్డి ఉన్న అంతర్గత ఒప్పందాల వలనో తెలియదు కానీ ఎవరూ పెద్దగా నోరు మీద పట్టలేదు. ఇది అందరూ తెలిసిన వాస్తవం. గతంలో బండి సంజయ్ సారథిగా ఉన్న సమయంలో ఆయన దూకుడు స్వభావంతో పార్టీకి ప్రజల్లో ఆదరణ పెరిగినా ఇప్పుడు ఆయనలా ఫైట్ చేసే నాయకులు బీజేపీలో కనిపించట్లేదు. పైగా బండి సైతం ఒక సందర్భంలో ఒక ఒకరినొకరు తిట్టుకోవడం, ముందుకు పోదామని Congress కు బహిరంగ సంఘం బహిరంగంగానే సూచనలు చేశారు. ఇక బీజేపీ శాసనసభ పక్షనేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి సర్కార్కు సర్కారుకు వ్యతిరేకంగా ఏం మాట్లాడినా అది కిషన్ రెడ్డి డైరెక్షన్లోనే అని ఆ అధిష్టానం భావిస్తుందని సీనియర్లు ఎవరూ పెద్దగా స్పందించట్లేదు. సో మొత్తంగా హైడ్రా కూల్చివేతల్లో బీఆర్ఎస్కు హైప్ వస్తుంటే బీజేపీ మాత్రం ఎందుకు డీలా పడిందనే చర్చ జరుగుతున్నాయి. సో బీజేపీ డీలా పట్టడంపై మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.